అవురా మహామంత్రి, పోకనాటి కులములు పుట్టిన పోతురెట్లుగా ఎల్లవేళల గోవింద నారాయణమంటూ హరిని దలిచే హరి కాపులురా మేము.
అప్పరెడ్డి గారు పోతురెట్లుగా అంటూ అలాగేనప్ప రెడ్డి గారు.
ఇప్పుడు అదును కాక నా పాల్గొన్న ప్రజలంతా సుఖోజేమనున్నారా?
అదేవుని కాక ఆహా అదేమిటప్ప రెడ్డి గారు?
ఆహా, సుఖమామడ రాజా మెల్ల చేమమా. ఔరౌరా మంత్రి, సుఖమామడ రాజా మెల్ల. ఏయ్ సుఖముఖనందరు సుఖముఖనందరు సకల జనంపులు అఖిలనాథుడు.
అవురవురా మంత్రి సుఖం.
ఏంది నువ్వు ఈ పొలాన్ని వేసిండేది?
మన సంక్రాంతి పండుగ కట్టలేసింది ఎద్దులుక
జైరినలే, నేనేమి ఎద్దునేవిరా?
ఉన్నీలే పాడుపా.
లే, రెడ్డి వారిని మెచ్చి పోలారం వేయాలంటే ఇలా కాదు. ఇది తీసి నా మెడకి,
తీసి మెడక ఇల్లా
ఏ తీసి వెనకాలకి,
వెనకాలక మెడక
వెనకాలకే.
సుఖమామని రాజ్యమల్లా
మహామంత్రి, ఏమి నువ్వు చేసిందే?
వెనకాలకి
పోయి తీసి వెనకాలకి అంటే ఈడ తీసి నా మళ్ళా ఇక్కడ వెళ్ళకి వెయ్యండి వెనకాలకే.
ఆ మాట ముందు చెప్పల్లా. మన ఎంగళరెడ్డి పెళ్ళినప్పుడు ఎత్తుకుంటున్నావులే.
ఎటువంటి పనిచాకుడు పనిచారకుడు ఉన్నావురా నీవు?
ఇంకేమనుకుంటే అప్పుడేమయ్యా నాలుగు గంటల దింక చూడల్లా.
ఏమది? అవునులే మహామంత్రి, ఇప్పుడు అది కాక నా పాల్గొన్న ప్రజలంతా సుకోజేమనున్నారా?
అప్పా సుఖమే మన రాజ్యమెల్లా జయమే చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే.
అవురా
సుఖముగనందరు సుఖముగ సుఖముగనందురు సకల జనంబులు అఖిల నాదులు సంతోషముతో. అప్పారెడ్డి గారు తమరి దయాభిక్షేమమున పాలుగొండపురి పట్టణమంతా ప్రజలెల్లరూ సుఖ సంతోషములతో ఆయురారోగ్యములతో ఉన్నారప్పా.
అవురా మహామంత్రి, క్షేమమున? అవును మహామంత్రి, నా పాల్గొన్న ప్రజలంతా సుఖోజేమనుంటే నేను కొత్తగా కట్టించిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నేల గోమేధములతో బహు శృంగారంగా అలంకరించున్నావా?
ఉంటే ఆహా గంధములతో ఆ అలాగే అలా అలంకరించానప్పా.
అలాగనే కొలువు సావుడికి బయలుదేరదామా?
సరే.
ఆహా, ఏయ్ కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో మరెడ్డి. పురి కొలువు సావిడికి బయలుదేరడే చిన్నాగిరెడ్డి. పురి కొలువు సావిడికి చార వస్తాడే చిన్నాగిరెడ్డి. కొలువు సావిడి కన్నల చూసా చిన్నాగిరెడ్డి. ఏనే.
నిలిపోయిందా?
కొలువు తీరినాడు గుల్లా చిన్నాగిరెడ్డి. కొలువు
యారు నువ్వు కూర్చోండి.
అతవా ఏమదే
ఏమనుకున్నావు అది? రెడ్డి వారు ఉక్కు సింహాసనం రా.
మీ న్యాయం సంపాదించినాడు. ఉప్పురోళ్ళ పిల్లలు మేము పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతారు.
ఏ ఆడుంటే ఉప్పు రోజులు పనులుగా.
వాడికివా
ఏడంటే రెడ్డి వారు ఉక్కు సింహాసనం.
అయితే గంటలేమే.
దాని మీద మీలా నా కొడుకు ఎక్కకూడదురా.
నువ్వు నేను నేను
మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు. ఏ నేనున్నప్పుడు ఎక్కడేసుకో, నువ్వు ఉన్నప్పుడు ఎక్కడే.
నువ్వు నేను నువ్వు నువ్వు నేను నేను నువ్వు
నువ్వు ఎక్కచ్చు, నేను ఎక్కకూడదు. మట్టి బాధంగా మేము నువ్వు మేము ఏ మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు.
ఉండు, నువ్వు నేను కొట్లాడుకుండేదొద్దు. ఎవరినన్ను అడగదాము.
అడుగు.
అప్పయ్యా రా రా, బాగుండవు దున్నపోతు నీట్లో, దేవుడు నీట్టుండవు రా.
దేవుడికి తెలియదు.
ఏమి లేవు, చిన్న పంచాయతీ
ఏమే
ఆడుంది చూడు సింహమాసనము.
సింహమాసనం కాదు, సింహాసనమా?
ఆ సింహాసనము అయిపో చెప్తా అన్నాడు. దాని మీదకి నేను మెక్కకూడదంటనే.
లే, దాని మీద మెక్కేది కాదు లే, మనం ఎక్కకూడదు, కూర్చోకూడదు. ఎప్పుడు మెక్కుతాడు
ఎక్కకూడదు అంతే.
కూర్చోకూడదు.
ఆ మాట అడుగుదా మనం పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
పిలి వస్తా.
ఇదే ఆడ కూర్చోపో. పోనా కొడక, అయ్యో కొడక అంటలే, కూర్చోపో, పోతే పని. హలో, పూర్తిగా తగ్గించి. హలో, ఇదే సౌండ్ పెట్టు. హలో, ఇంకా తగ్గించి. హలో,
ఏమిరా?
నాదే పొరపాటు, ఇది తగ్గించు. నీవు మాత్రమే కూర్చోవచ్చునంటే నేను కూర్చోకూడదంట.
ఏయ్, నువ్వు దాని మీద కూర్చున్నావు కావున లోనికి వెళ్ళి నీరు తెచ్చి శుభ్రపరచుమురా.
కావున నీళ్ళే కూర్చో,
లే కూర్చునింది కాక మళ్ళా కూర్చోంటావు, పో లోపలికే, నీళ్ళు తెచ్చి కడుగు.
నీళ్ళు ఎత్తుకొచ్చి కడుగులే.
ఎవరు నేను కూర్చోబడింది?
ఇప్పుడు ఎత్తుకొచ్చి కడుగుతాలే.
ఆహా, ఏయ్ కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. పురి కొలువు గోత్మన కొలువు గోత్మన కొలువు గోత్మన గుర్తున్నాడు వడుగుడు న్యాయం కొరకై.
ఇప్పుడు నీళ్ళు అత్తావా?
ఎక్కడ నువ్వు ఎత్తుకోబడేది?
నువ్వు కాదు నీళ్ళు తెచ్చి కడగమనిందా?
ఏ నువ్వు సింహాసనం ఎత్తుకోపోతే నేను నాడు కూర్చునేదే కిందన పడిపోయి చచ్చినా.
ఏడ కూర్చోంటివే? నీకు అంత ఆత్రమే, నువ్వు కూర్చుంటాను. నాకు ఒక మాట చెప్పాలి కదా.
నువ్వు ఎత్తకపోయినావు, నువ్వు మాట చెప్పాలరు నువ్వు.
నిన్ను ఎవడు కూర్చోమను కింద పడిపోయి నా మీదకి వస్తాను.
అయితే నాదే పొరపాట.
ఇంకేమా
ఏ నువ్వు దాన్ని కడగవద్దు, ఏం చేయదు కానీ ఒక బట్ట తీసుకుని నీట్గా తుడిసేయి, తుడిసేయి,
బట్టతా ఆ మాట చెప్పినావు ఒప్పుకుంటా. ఏ తమ్ముడా లేరే, ఇంకా టైం ఉంది గోపుతిని తిరణాలుగా.
తుడుసు.
జగ్గినాము జగ్గినామంట.
కూర్చోరెడ్డి.
మహామంత్రి పూలేవురా పూలై.
ఉండు తమ్మే, ఉండు ఉండు ఉండు. అయ్యో కూర్చో.
మహామంత్రి ఎవరు మేము?
ఎట్టోరు
సెంటు కొట్రా యారా?
సెంటు కొట్టమన్నా
మహామంత్రి ఇదంతా కొట్టు ఇక్కడంతా
పక్కరా, నీకు మగానికి ఎగురుతుంది
ఏందిరా?
సెంటు.
ఏ గబ్బులేలా
దేకో భాష అట్టి.
నాకు
అచ్చా తీరే. మహామంత్రి నేను అలాగనే కొలువు దర్బారు చేసేదను, దాన్ని కదలకుండా బిర్రగా పట్టుకో, ఎక్కడ కదలకూడదు.
ఇది ఎక్కడా కదలకుండా
ఆహా ఏయ్ కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడే.
ఉండు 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 ఉండు, పట్టుకుంటా పట్టుకో
ఏ ఏమి నీకు?
పట్టుకుంటాలే.
నీ ఏమి దాన్ని పట్టుకోలేము బాయ్.
మంచి మంచి వాళ్ళతో పడేసిన దీన్ని పట్టుకోలేనా? నువ్వు కూర్చో.
అలాగనేరా. ఆహా ఏయ్ కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడే. పరి కొలువు గోత్మన జై కొలువు గోత్మన పరి కొలువు గోత్మన.
నువ్వు నువ్వు పైకి ఎక్కినలా?
నేను ఎక్కినలేదు ఇంకా.
పైకి ఎక్కినావేమో కొత్త పళ్ళు అంతా మెరుగుని తిప్పుదాం అనుకున్నా నేను.
ఓహో బాగా తిప్పుతావు నువ్వు మెరివినే. లే నువ్వు వాడు పెట్టాడా? వాడు పెట్టే నువ్వా? నన్ను ఏడుంటే చంపేస్తావు కానీ నువ్వు ఆడి పీ కూర్చోపా, ఆడు కూర్చోపా.
మళ్ళీ నీళ్ళు ఎత్తుకోండి రా.
నీళ్ళరా
ఆడ పీ కూర్చో అంటువే,
పీ కాదురా మైపా, వాళ్ళ మాత్రం వెళ్ళి కూర్చో.
కింద కూర్చోాలా?
కింద కూర్చో, ఆడే కూర్చో. లే లే ఏ మళ్ళా కూర్చో కూర్చో. అబ్బబ్బా ఏ నన్నే పడేస్తావు, కూర్చో మళ్ళా కూర్చో.
మళ్ళా కూర్చోాలా?
అబ్బబ్బా వద్దులేరా.
గ్యాస్ ట్రబుల్ ఉంది, నువ్వే కూర్చో.
మహామంత్రి అలాగే కొలువు దర్బారు చేస్తా చూడు. ఆహా కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడే. కొలువు గోత్మన కొలువు గోత్మన కొలువు గోత్మన కూర్చున్నాడు వాడు కూడా ధర్మం న్యాయం కొరకై చిన్నగిరెడ్డి.